భారతీయ జనతా పార్టీ సంస్థాగత ఎన్నికలలో భాగంగా ఈ రోజు శ్రీకాకుళం నగరం ఈస్ట్ మండల బీజేపీ అధ్యక్షురాలిగా కనుగుల లలితకుమారిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లుగా జిల్లా సంస్థాగత సహ ఎన్నికల అధికారి, బీజేపీ జాతీయ కౌన్సిల్ సభ్యుడు చల్లా వెంకటేశ్వరరావు తెలిపారు. పోలింగ్ బూత్ అధ్యక్షులు, క్రియాశీల సభ్యులు, జిల్లా కోర్ కమిటీ సభ్యుల సమక్షంలో జరిగిన ఎన్నికల ప్రక్రియలో బీజేపీ జిల్లా అధ్యక్షులు సిరిపురం తేజేశ్వరరావు, బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పూడి తిరుపతిరావు, రాష్ట్ర సెల్స్ మరియు డిపార్ట్మెంట్స్ కోకన్వీనర్ పైడి వేణుగోపాలం, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు అట్టాడ రవిబాబ్జీ, జాతీయ కౌన్సిల్ సభ్యుడు చల్లా వెంకటేశ్వరరావు, మాజీ జిల్లా అధ్యక్షుడు బిర్లంగి ఉమామహేశ్వరరావు, జిల్లా ప్రధాన కార్యదర్శి చింతపల్లి దుర్గారావు గాంధీ, ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షుడు గొలివి కరుణాకరరావు, దన్నాన మదన్ మోహనరావు, మాజీ మండల అధ్యక్షుడు పూజారి చెల్లయ్య, డాక్టర్ పైడి సింధూర, కద్దాల శ్యామ సుందరరావు, చింతపల్లి విజయ, బలివాడ వెంకట జాహ్నవి, బలివాడ విజయ సారథి, కలగదండు అప్పలసూరి, ఆరంగి సతీష్, తాతారావు, అగతమూడి కిశోర్, చిట్టి తిరుపతిరావు, టంకాల ఝాన్సీ, హనుమంతు ఉమామహేశ్వరరావు, కె శ్రీనివాసరావు, గాలి అసిరినాయుడు, నాగరత్నం తదితరులు పాల్గొన్నారు.
బోలో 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 ఢమ్ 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 ఢమరుకం మోగుతుంటే పూనకం, హిందూల బంధూర నరేంద్ర మోదీ. భం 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 భగడ భం బోలా శంకరుని గుణం, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ. గుండె ధైర్యమున్నా మొండి మనిషిరన్నా, ఇండియాలో పుట్టినాడు అగో విశ్వ గురువులా. బోలో రే జై జై బోలో జై మోదీజీ, పాలానాలో ఉక్కు గుండెల పక్క పటేల్జీ. బోలో రే జై జై బోలో జై మోదీజీ, కంటి రెప్పై కాచే ఇండియానే నయా నేతాజీ. బోలో ఢమ్ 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 ఢమరుకం మోగుతుంటే పూనకం, హిందూల బంధూర నరేంద్ర మోదీ. భం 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 భగడ భం బోలా శంకరుని గుణం, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ. కన్నా తల్లి పాదాలకే దండం పెట్టిండు, నేల తల్లే కన్నా తల్లని ఇల్లే దాటిండు. అయినోళ్ళని సొంతోళ్ళని లేనే లేనోడు, ఈ భరతమాత పాదాలకే అంకితమయ్యిండు. దేహం దేశమంటాడు, దైవం ప్రాణమంటాడు, కమలం పువ్వు మనసు కాషాయ యోగి. బోలో రే జై జై బోలో జై మోదీజీ, పాలానాలో ఉక్కు గుండెల పక్క పటేల్జీ. బోలో జై జై బోలో జై మోదీజీ, కంటి రెప్పై కాచే ఇండియానే నయా నేతాజీ. బోలో ఢమ్ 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 ఢమరుకం మోగుతుంటే పూనకం, హిందూల బంధూర నరేంద్ర మోదీ. భం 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 భగడ భం బోలా శంకరుని గుణం, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ. ఓహో దిక్కులు చూసే సైన్యానికి ఇచ్చాడు హక్కుల్, అరే చూస్తున్నాయి చుట్టుపక్కల దేశాలు సుక్కల్. మన ఇండియాకే సేతులెత్తి పెడుతుర్రు దండాల్.